అందరికీ నమస్కారం. తెలుగు విద్యా వికాసం యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నా పేరు Yandamuri రాజేశ్వరి. తెలుగు వ్యాకరణ తరగతిలో భాగంగా సమాస ప్రకరణం అయిపోయిన తర్వాత ఛందో ప్రకరణంలోకి అడుగు పెడుతున్నాం. అసలు Chandassu అంటే ఏంటి, Chandassu ఉపయోగాలేంటి, ఛందస్సులో రకాలేమిటి, వీటి గురించి మనం పూర్తిగా తెలుసుకుందరుగాని. ఛందో ప్రకరణము అన్న ప్రకరణం అంటే అధ్యాయము, భాగం అని అర్థం. Chandassu అంటే ఏమిటి? పద్య లక్షణాలను తెలిపే శాస్త్రాన్ని Chandassu అంటారు. పద్యాలు రాయాలంటే అందులో ఏముండాలి? గణాలు ఉండాలి, యతి ఉండాలి, ప్రాస ఉండాలి, మాత్రలు ఉండాలి, గురువులు ఉండాలి. ఇవన్నీ ఉంటే పద్యాన్ని రాయడానికి వీలవుతుంది. అవి ఏమి లేకపోతే వాక్యాల రూపంలో ఉంటే అది గద్యమే అవుతుంది. అంటే పద్యముల యొక్క స్వరూప స్వభావాలను వివరించే దాన్ని మనం Chandassu అంటున్నాం. వేదాలు 4. ఈ వేదాలకి నాలుగిటికి వేదాంగములు ఉన్నాయి. తర్వాత ఆ అంగములన్నీ 6. అవేంటి? శిక్ష, వ్యాకరణం, Chandassu, జ్యోతిషం, నిరుక్తం, కల్పం. అంటే వేదాంగాలలో ఒకటి Chandassu అన్నమాట. మనలో Chandassu అనే పదం ఎలా వ్యుత్పత్తి, దాని పుట్టుక ఎలా ఉంది? చది ఆహ్లాదనే Chandassu అని. అంటే మనలో పుట్టే భావాలన్నీ కొన్ని వాక్యాలుగా ఏర్పడి ఒక విలక్షణమైనటువంటి రూపాన్ని సంతరించుకుంటే దాన్ని Chandassu అంటాం. మొట్టమొదటి ఈ లోకంలో ఈ Chandassu వాల్మీకి మహర్షి నోటి వెంట వచ్చింది. అనుష్టుప్ ఛందస్సులో ఆయన రామాయణ రచన శ్రీకారం చుట్టాడు. తర్వాత మానవ లోకంలో కూడా ఈ Chandassu వచ్చిందనమాట. ఇప్పుడు అర్థమైందిగా Chandassu అంటే ఏంటి? పద్య లక్షణాలను తెలిపే శాస్త్రం. అదే మళ్ళీ బోర్డు మీద రాసాను చూడండి. అంటే పద్యముల యొక్క స్వరూప స్వభావాలు. ప్రతి పద్యానికి ముందు కా అని గాని, ఊ అని గాని, చ అని గాని అక్షరాలు ఉండడం మీరు చూసుంటారు టెక్స్ట్ బుక్లు. ఊ అంటే ఏంటి? ఉత్పలమాల. చ అంటే చంపకమాల. తేగి అంటే తేటగీతి. సి అంటే సీసం. అంటే ఆ పద్యముకు ఉన్నటువంటి ఒక గుర్తింపుని చెప్తుంది. పద్యముల యొక్క స్వరూప స్వభావాన్ని తెలియజేయునది Chandassu. ఇందులో ఏముంటాయి ముఖ్యంగా? గురువులు, లఘువులు, గణాలు, యతి, ప్రాస ఉండి పద్యాలు రచించడానికి అవి తోడ్పడతాయి అన్నమాట. పూర్వం అంతా గ్రాంధిక భాషలోనే పద్య రచన ఎక్కువగా ఉండేది. నేటి కాలంలో ఆధునిక భాషలో పద్య రచన కొద్దిగా ఉంటుంది, గద్య రచన ఎక్కువగా ఉంటుంది, వచన కవితలు ఎక్కువగా ఉంటాయి, అందులో కూడా గేయ కవితలు ఎక్కువగా ఉంటాయి.
అసలు పద్యం అంటే ఏంటి? మన దాని యొక్క నిర్వచనం పాదనియమము కలిగి యతిప్రాసలతో కూడిన పదముల సముదాయం. పాద నియమము కలిగి అంటే పద్యానికి 4 పాదాలు ఉండాలి, కొన్నిటికి 5 ఉంటాయి, కొన్నిటికి 8 ఉంటాయి. అలాగే పాదనియమం కలిగి అంటే ఆ ఇచ్చిన Chandassu రకాన్ని బట్టి పాదనియమము కలిగి యతి ప్రాసలతో కూడినటువంటి పదముల యొక్క సముదాయం గుంపును పద్యము అంటున్నాం. గద్యం అంటే ఏమిటి? వచనం. పాదనియమం లేక అంటే యతి ప్రాసలు పాదనియమాలు ఉండాల్సిన పని లేదు, 4 లైన్లోనే ఉండాల్సిన పని లేదు. అర్థవంతములైన పదముల సముదాయాన్ని గద్యం అంటాం. ఇది చదివినా మనకి భావం అర్థమవుతుంది, ఇది చదివినా భావం అర్థమవుతుంది. ఈ కవిత్వం ఇది నేర్చుకోవాలంటే కొంత భాష బాగా వచ్చి ఉండాలి, మనకి చదువు బాగా వచ్చి ఉండాలి. ఈ వచనంలో అయితే అంత ఎక్కువగా రావాల్సిన పని లేదు. ఈ గద్య పద్యాలతో కూడి ఉన్న రచన ఏంటి? చంపు కావ్యం. మన మహాభారతం గద్య పద్యాలతో కూడి ఉన్నటువంటి రచన చంపు కావ్యం, చంపు రామాయణం ఉన్నాయి. అంటే తెలుగు వాంగ్మయం అంతా కూడా దేని మీద ఆధారపడి ఉంది? పద్య గద్యాలతో ఆధారపడి ఉంది. ఆ పద్యాలలో ఏముంటాయి? మళ్ళీ పద్యాల యొక్క స్వరూప స్వభావాన్ని నిర్ణయించేది Chandassu. ఆ ఛందస్సులో ఏముంటాయి? గురువులు, లఘువులు, యతి, ప్రాస, గణాలు, వాటి రకాలు ఉంటాయి. యతి ప్రాసలతో కూడి ఉండి పదముల సముదాయం ఉండి పాదనియమం కలిగి ఉంటే అది పద్యం. యతిప్రాసలు లేకుండా పాదనియమం లేకుండా అర్థవంతములైన పదముల సముదాయాన్ని గద్యము అంటున్నాం. Chandassu మొట్టమొదట మనకి వచ్చింది ఎవరు? వాల్మీకి మహర్షి నోటి వెంట అనుష్టుపు ఛందస్సులో వెలువడింది. దానితోటైనా రామాయణ రచనకి శ్రీకారం చుట్టడం అయింది. అసలు Chandassu అనేది ఎలా ఏర్పడింది అనుకుంటే, మనలో పుట్టినటువంటి, మనకు ఆహ్లాదాన్ని కలిగించేటువంటి మనలో పుట్టినటువంటి భావాలన్నీ కొన్ని వాక్యాలుగా ఏర్పడి దానికి ఒక విలక్షణమైన రూపాన్ని సంతరించుకుంటే అది Chandassu అయింది. Chandassu ఎందులోది? వేదాంగాలలో ఒకటి. శిక్ష, వ్యాకరణం, Chandassu, జ్యోతిషం, నిరుక్తం, కల్పం, వీటిలోదన్నమాట. ఇది Chandassu గురించి పరిచయం అన్నమాట. ఈ Chandassu ఎలా ఏర్పడుతుంది? ఈ ఛందస్సును గుర్తించడానికి గురు లఘువులు ఉంటాయి. గురువు అంటే యు గుర్తుతోటి, లఘువు అంటే ఒకటి గుర్తుతోటి గుర్తిస్తాం. గురువు అంటే ఏంటి? ద్విమాత్రాకాలము గురువు.
రెండు మాత్రల కాలాన్ని గురువు అంటాం. ఏకమాత్రాకాలము లఘువు. అంటే మాత్రాకాలం అంటే అర్థం ఏమిటి? ఒక అక్షరాన్ని పలకడానికి తక్కువ సమయం పడితే ఏకమాత్రాకాలం, అది లఘు. ఒక అక్షరాన్ని పలకడానికి ఎక్కువ సమయం పడితే అది గురువు, దాన్ని ద్విమాత్రాకాలము అంటాం. మాత్రాకాలం అంటే ఒక చిటిక వేసేంత సమయం లేదా కనురెప్పపాటు కాలం, కంటి రెప్ప కొట్టుకునే సమయం కానీ ఒక చిటిక వేసేంత సమయాన్ని కానీ మాత్రాకాలము అంటాం. ఈ మాత్రా Chandassu ఎక్కువగా గేయాలలో వాడతారన్నమాట. అంటే వీటి ఈ ఛందస్సును గుర్తించడానికి మనకు రెండు గుర్తులు ఉన్నాయి, గురువు లఘు అని. ఆ గురువు ఏంటి, వేటిని మీ ఛందస్సులో ఈ తెలుగు వాంగ్మయలో అనే ఎన్నో అక్షరాలు ఉన్నాయి, అచ్చులు ఉన్నాయి, హల్లులు ఉన్నాయి, ఉభయాక్షరాలు ఉన్నాయి. మరి వేటిని గురువులుగా గుర్తించాలి, వేటిని లఘువులుగా గుర్తించాలి అని సందేహం వస్తుంది. అంటే గురువు లఘువులు గుర్తించడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని సూత్రాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందాక మనం Chandassu అంటే ఏంటో చెప్పుకున్నాం. గురువు అంటే ద్విమాత్రాకాలం అని, లఘు అంటే ఏకమాత్రాకాలం అని చెప్పుకున్నాం. గురువుకు గుర్తేంటి? యు. లఘువుకు గుర్తేంటి? ఒకటి. అది. ఇప్పుడు వేటి వేటిని గురువులుగా గుర్తించాలి, లఘువులుగా గుర్తించాలో తెలియాలి. తెలుగు అక్షరాలు చాలా ఉన్నాయి, అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అందులో వేటి వేటిని గుర్తించాలో తెలుసుకుందాం. ముందుగా గురువులుగా గుర్తించవలసిన అక్షరాలు అవేంటి? గురువుకు గుర్తేంటి? యు అని పెట్టుకున్నాం. దీర్ఘాచ్చులు అంటే ఆ, ఈ, ఊ, రు, లు, ఇంకా ఏ, ఐ ఇలా పెట్టచ్చు. ఎక్కడ దీర్ఘం ఉన్నా అది గురువు. దీర్ఘాక్షులతో కూడిన హల్లులు అంటే క, చ, మ, య, ర, వ, ఇవి కూడా గురువులు. విసర్గ కల అక్షరాలు అంటే కహ, దుహు, మహ, యహ, రహ ఏదైనా కావచ్చు. విసర్గ కలిగి ఉంటే దానికి గురువు పెట్టుకోవాలి, విసర్గ కలిగి ఉంటే. నిండు సున్న కల అక్షరాలు కం, చం, మం, యం, రం అలాగా ఇవన్నీ కూడా గురువులు.
ఈ మాని యాని పక్క పక్కనే ఎందుకు రాస్తున్నామంటే మాకి చిన్న సున్నా ఉండాలి, తలకట్టు కరెక్ట్గా సున్నా పైకే ఉండాలి. యాకి పెద్ద సున్నా ఉండాలి, తలకట్టు పక్కకు ఉండాలి. అది తెలియడం కోసం పక్కన రాస్తున్నాం. పొల్లు హల్లు కలవి అంటే నన్, నిన్, నున్, లన్, చేన్. అది సంయుక్తాక్షరాలకు ముందు ఊది పలికేవి అంటే ఇక్కడ ఏముంది? ఉదాహరణకి ఇక్కడ రమ్య అని రాసుకున్నాం. రమ్య అన్నప్పుడు రమ్ ప్లస్ య రమ్య అయ్యింది. ఈ రమ్ అనేటప్పుడు ఈ అక్షరానికి ఈ అక్షరానికి సంబంధం ఉంది కాబట్టి ఇది గురువు అవుతుంది, ఇది లఘు అవుతుంది. మనం గురువు ఇది అవుతుంది కాబట్టి ఇక్కడ అండర్లైన్ చేసుకోవాలి. అలాగే చక్రి ఉందనుకోండి, చక్రి చక్రి అంటున్నాం అంటే ఊది పలుకుతున్నాం కాబట్టి ఇది గురువు, ఇది లఘు అవుతుంది, ఇది అండర్లైన్ చేసుకోవాలి. వర్ష ఉందనుకోండి, వర్ష అన్నప్పుడు వర్ష వర్ష అయింది, అప్పుడు ఇది గురువు, ఇది లఘు. ద్విత్వాక్షరాలు అంటే ఏంటి? అదే అక్షరానికి అదే ఒత్తు రావడం. అమ్మ, అక్క, అయ్య, అన్న, చెల్లె. ఇక్కడ సంయుక్తాక్షరాలు ముందు ఊది పలికేవి, ద్విత్వాక్షరాలకు ముందున్నవి. ఇక్కడ ద్విత్వాక్షరం ఏది? ఇది. అంటే ఏది అవ్వాలి? గురువు ఇది అవ్వాలి. అక్కలో ఏమవ్వాలి? ఇది అవ్వాలి. అయ్యలో ఏమవ్వాలి? ఇది. నాన్న, చెల్లి ఇవి కూడా రాసుకోవచ్చు మనం. అది చూసారా? గురువులుగా వేటిని గుర్తించవచ్చు? దీర్ఘాక్షులు గురువులు, దీర్ఘాక్షులతో కూడిన హల్లులు గురువులు, విసర్గ కళాక్షరాలు గురువులు, నిండుసున్న కళాక్షరాలు గురువులు, పొల్లు హల్లు కళాక్షరాలు గురువులు, సంయుక్తాక్షరాలకు ముందు ఊది పలికేవి గురువులు, ద్విత్వాక్షరాలకు ముందున్నవి గురువులు. ఇవి కానివన్నీ ఏంటి? లఘువులు. ఇవి కానివి లఘువులు. అంటే ఏంటి ఇక్కడ? హ్రస్వాక్షులు. హ్రస్వాక్షులు అంటే ఆ, ఈ, ఉ, రు, ఏ రాసుకో. హ్రస్వాక్షులతో కూడిన హల్లులు అంటే క, చ, మ, య ఇవన్నమాట. వట్రసుడి కలవి క్రు, చ్రు, మృ, త్రు.
ఇది ఒత్తి కింద లెక్క కాదు, సహజంగా ఉన్నది. సంయుక్తాక్షరం, అసలు సంయుక్తాక్షరం ఏదైతే ఉందో దాన్ని, అంటే ఇక్కడ మనం ఇందులో కూడా తీసుకోవచ్చు. మియా ఉంది కదా అది, క్రీ ఉంది కదా అది, షా ఉంది కదా అది. ద్విత్వాక్షరాలు, అసలు ద్విత్వాక్షరం ఏముంది ఇక్కడ? మ, క, య తీసుకోవచ్చు. సంయుక్తాక్షరాలకు ముందు ఊది పలకనివి, ఇది కొత్తగా మనకి చెప్పుకున్నాం. ఊది పలకనివి అంటే ఏంటి? సంయుక్తాక్షరం ఎప్పుడైనా పదం మధ్యలో వచ్చినప్పుడు రెండు ముందు అక్షరానికి మధ్య మొదటి అక్షరానికి సంబంధం ఉన్నప్పుడు గురువు అవుతుంది, లేనప్పుడు గురువు అవదు. ఉదాహరణకి వాని శ్వాస అనిచ్చాం. ఈ వాని శ్వాస, ఈ పదం వేరు, ఈ పదం వేరు. స్వ అనేది ఇక్కడ ఏంటి? సంయుక్తాక్షరం అయింది. కానీ ఇక్కడ వాణి అన్నప్పుడు వాణిస్వ వాణిస్వ అని చదవట్లే మనం. కాబట్టి ఈ వాణి పదం వేరు, ఈ పదం వేరు. ఇక్కడ ఊది పలకబడట్లేదు కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? ఇది లఘువే అవుతుంది. దీని ముందున్న అక్షరం లఘువే అవుతుంది అనమాట. అంటే దీని కింద పెట్టుకోవాలి. అర్థమైంది కదా? లఘువులుగా వేటిని గుర్తించాలి? తక్కువ సమయంలో పలికే అక్షరాలను గుర్తించాలి. అంటే హ్రస్వాచ్చులు ఆ, ఈ, ఊ, రు, ఏ హ్రస్వాచ్చులతో కూడిన హల్లులు క, చ, మ, య వట్రసుడి కలవి క్రు, చ్రు, మృ, తృ సంయుక్తాక్షరాలు మ్యా, క్రీ, ష ద్విత్వాక్షరాలు మ, క, య. సంయుక్తాక్షరానికి ముందు ఊది పలకనివి. వాని శ్వాసలో ఇది సంయుక్తాక్షరం అయినప్పటికీ కూడా దీని ముందున్న అక్షరం ఊది పలకబడలేదు కాబట్టి ఇది లఘువైంది. ఈ గురులఘువులుగా గుర్తించవలసిన అక్షరాలు పూర్తిగా గనక మనం నేర్చుకున్నట్లయితే గణ విభజన చేయడం చాలా తేలికైపోతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మీరు ఏం తెలుసుకున్నారు? ఛందస్సు అంటే ఏమిటి, ఛందస్సును గుర్తించే పద్ధతులు ఏమిటి, గురులఘుల నిర్ణయం అంటే వేటిని గుర్తించాలి తెలుసుకున్నారు కదా. తర్వాతి వీడియోలో మీరు గణాలు, రకాలు వాటి గురించి తెలుసుకుందరు. కానీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్లే నాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహాన్నిస్తాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.